అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ సీతమ్మ కథ విన్నవారికి సీతమ్మ అనుగ్రహంతో పాటు రామయ్య పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో మీరు sriramanavami లోపల చూడగలిగారంటే మీకంటే అదృష్టవంతులు లేరండి. ఇక ఆలస్యం చేయకుండా మన సీతమ్మ కథ విందామా? శ్రీరాముడి కోరికపై లవకుశులు అశ్వమేధయాగం జరుగుతున్న రోజులవి. వాల్మీకి మహర్షి రాసిన రామాయణ కావ్యం సాయంత్రం పూట జరిగే రాజ్యసభలో పాడి వినిపించడం ఒప్పుకున్నారు. వాల్మీకి మహర్షి లవకుశులకు ఇచ్చిన ఆదేశం అదే. మీరు యాగాశ్వాన్ని పట్టుకొని శ్రీరామ భరత లక్ష్మణ శత్రుఘ్నులతో పోరాడి సూర్యవంశ వీరులు అనిపించుకున్నారు. ఇక అయోధ్య ప్రజలకు సీతమ్మపై వేసిన అపవాదు పశ్చాత్తాపం చెంది క్షమాపణ కోరి ఆమెను రాణిగా, శ్రీరాముని భార్యగా అంగీకరించి అధిష్ఠింపచేయాలి. అందుకు నగరంలో వీధి వీధి నగర కూడళ్ళు రాజ్యసభకు రామాయణం నేటి వరకు జరిగింది గానం చేసి వినిపించండి. ఆ రోజు నుంచి రోజుకి 20 సర్గల చొప్పున గానం చేసి శ్రీరామజననం నుంచి పట్టాభిషేకం దాకా వినిపించారు. ఈరోజు కథ అగ్నిపునీతమైన సీతమ్మ అయోధ్యరాజైన రాజారాముడు అడవిలో వదిలివేయడం. యాగ సమాప్తి అయింది. అదే రోజు రామాయణ గానం కూడా పూర్తవుతుంది. అయోధ్య ప్రజల్లో కొంతమంది వేసిన అపవాదు మన రాజు రామచంద్రుడు సంవత్సరం పాటు రావణలంకలో పరాయి పంచన ఉన్న సీతను తెచ్చి ఏలుకోవటమే కాకుండా మన రాణిగా సింహాసనంపై కూర్చోబెట్టాడు. ఈ స్త్రీ బలహీనత మన రాజవంశ చరిత్రకు మచ్చ తెచ్చినది. ప్రజల మాట వేగుల ద్వారా విన్న శ్రీరాముడు మొదట తాను రాజసింహాసనం త్యాగం చేసి సీతతో అడవులకు వెళ్ళిపోతానని తమ్ములను పిలిచి చెబుతారు. తమ్ములెవ్వరూ రాజవ్వటానికి ఒప్పుకోరు. అయితే లక్ష్మణుని గర్భవతి అయిన సీతాదేవి రాత్రికి రాత్రే అడవిలో వదిలి వచ్చేయమని ఆదేశించాడు. సీతమ్మ గర్భవతి అయిన తన కోరిక తీర్చడానికి అడవిలో మునులు ఆశ్రమం చూడటానికి పంపుతున్నారు అని సంతోషపడుతుంది పాపం. కానీ అడవిలో లక్ష్మణుడు ఆమెను ముని ఆశ్రమంలో సమీపంలో జనాపవాదుపై శ్రీరాముడు రాజారామునిగా సీతను త్యజించాడని, తనను అడవిలో వదిలి రమ్మని ఆదేశించాడని చెప్పి అడవిలో సీతమ్మను వదిలి వెళ్ళిపోయాడని లవకుశులు గానం చేసి ఆగుతారు. రాజ్యసభలో ఉన్న రాజ్య కుటుంబీకులు, మంత్రులు, మహర్షులు, జనకుడు, సుగ్రీవుడు, హనుమంతుడు, విభీషణుడు, ఇతర పుర ప్రముఖులు ప్రజలను ప్రశ్నింపవేయడం మొదలుపెట్టారు.
ధర్మం పాటించే ఓ ఉత్తములారా, శ్రీరామచంద్రుడు అరణ్యానికి వెళ్ళినప్పుడు మీరందరూ ఎలా ఉంటారని దుఃఖపడ్డారు. ఆయనతో పాటు ఆయన అడవిలోకి వెళ్ళారు. సీతమ్మ వెళ్తానంటే రాజకుటుంబం ఒప్పుకోవడమే కాకుండా తోడుగా సేవకు లక్ష్మణ్ణి పంపారు. మరి నిండు గర్భవతి సీతమ్మను ఒంటరిగా వదిలివేసినప్పుడు మీరందరూ ఎవరైనా తోడుగా ఎందుకు పంపలేదు? అడవిలో ఆమె బ్రతికి ఉందా లేక అడవి మృగాలకు చిక్కి చనిపోయిందా అని కనీసం కనుక్కున్నారా? బ్రతికుంటే ఎలా ఉంటుంది? పిల్లలు పుట్టారా లేదా, ఉన్నారా లేదా, ఎక్కడున్నారు, ఏమైపోయారు? మీలో ఒక్కరైనా ఆలోచించారా? మీ రాజుని అడిగారా? శ్రీరామచంద్రుడు యాగం కోసం ద్వితీయ వివాహం చేసుకోను అని స్వర్ణసీత ప్రతిమను చేసి పక్కన ఉంచి యాగం చేస్తే ఆయన ధర్మాత్ముడు, ఏకపత్ని వ్రతుడు అని పొగిడి ప్రశంసించారు మీరందరూ. అసలు సీత ఏమైంది, ఎక్కడ ఉంది, ఎలా ఉంది, అసలు ఉందా లేదా అని మీలో ఒక్కరికి గుర్తు రాలేదా? 12 సంవత్సరాలు గడిచాయి. మీరు చేసిన పనికి కొంచెం కూడా పశ్చాత్తాపం మీలో కనబడటం లేదు. రామాయణం విని తన్మయత్వం చెందుతున్నారు. ఒక పురుషునికి స్త్రీకి మధ్య ఇంత వ్యత్యాసమా? సమన్యాయం, సమన్నీతి లేదా? ఇటు శ్రీరాముని తమ్ములు భరత లక్ష్మణ శత్రుఘ్నులు, సీతాదేవి చెల్లెళ్ళు ఊర్మిళ మాండవిక శృతకీర్తులు పెళ్లిళ్ళు చేసుకుని రాజ్యపాలన చేసుకుంటూ ఇరువురు చొప్పున సంతానం పొంది రాజభవనంలో ఉంటున్నారు. మరి మీ అయోధ్యరాజు శ్రీరామునికి సీతాదేవికి ఎందుకు ఈ వియోగం, శిక్ష అని మీకు ఎప్పుడు కూడా ఆలోచన రాలేదా అని సభలోని అయోధ్య ప్రజలను సూటిగా అడుగుతారు. సభలో సూది రాలితే వినపడేంత శబ్దం. అందరూ తలలు వంచి మౌనంగా కూర్చున్నారు. కొందరైతే కన్నులు నిండుగా కన్నీటిని ఆపుకోలేకపోతున్నారు. లవకుశులు అడిగిన ప్రశ్నలు బాణాలై ప్రతి ఒక్కరి గుండెను పొడిచి పొడిచి గాయం చేస్తున్నాయి. వశిష్ఠ విశ్వామిత్రులైన కౌసల్య, సుమిత్ర, కైకైలైన అందరినీ లవకుశులు వేసిన ప్రశ్నలు బాణాలు వలె వదిలారు. దృష్టి రాజారాముని మీద. లవకుశులు వేసిన ప్రశ్నలకు ఆ రాజ్యమే నిశ్శబ్దంగా నిర్మానుషంగా ఉండిపోయింది. నిశ్శబ్దంగా ఉన్న సామ్రాజ్యంలో మారిన రాజ్యసభలో శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షి వంక చూశాడు. ఆయన రాముని శాతం ఉండమని సూచించారు.
శుకుడు శ్రీరాముని వంక చూస్తూ, శ్రీరామచంద్రప్రభు, రామాయణం రచన వలన వాల్మీకి మహర్షి భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసి కాలజ్ఞానులు. మీ కథ రామాయణంలో జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది దివ్య దృష్టితో చూసి గ్రంథరచన చేశారు. మాకు మాత్రం నేటి వరకు జరిగింది మాత్రమే బోధించారు. అందుకని సీతాదేవి అరణ్యంలో మీరు వదిలిన దగ్గర నుంచి నేటి వరకు జరిగింది గానం చేసి వివరిస్తామని ప్రారంభించారు. అనుమతి కోరారు. రాజ్యసభలో ఉన్న వారందరూ ఉత్సాహంతో పెరిగింది. కౌసల్య, సుమిత్ర, కైకేయులు సీత, సీతాపుత్రులు సురక్షితంగా ఉండాలని ప్రార్థించారు. లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు మరియు ఊర్మిళ, మాండవిక, శృతకీర్తులతో సహా అందరూ లవకుశులు ఏం చెబుతారో అని ఏకాగ్రతగా వినసాగారు. లక్ష్మణుడు వదిలి వెళ్ళిన తరువాత సీతాదేవి ఒంటరిగా అడవిలో సంచరిస్తుంది. ఆమె మనసులో ఉన్న ఎన్నో భావాలోచనలు అంతర్యుద్ధంగా సాగుతున్నాయి. అగ్ని పరీక్షలో ఉన్న పునీత అయిన నన్ను అయోధ్యవాసులు ఎందుకు సందేహించారు? రామచంద్రుని పట్ల తన నిష్ఠ, ప్రేమ అందరికీ తెలిసినదే కదా. 12 మాసాలు పరాయి పంచన ఉంటే మారుతుందా? రాముడు తనను విడిచి 12 మాసాలు ఉన్నాడు కదా. ఆయన నిష్ఠ నడవికను సందేహించని ప్రజలు తన నిష్ఠ ప్రతివతా ధర్మాన్ని ఎలా సందేహించవలసి వచ్చింది? తాను స్త్రీ కనుక మానవులకు జన్మనిచ్చి భూమిపైకి తీసుకువచ్చిన స్త్రీలపై ఇంతటి పక్షపాతమా? స్త్రీ పురుషులిద్దరినీ బ్రహ్మదేవుడు సరిసమానంగా సృష్టించారు. మరి ఇంత వివక్షత ఎందుకు? సీతాదేవి మనస్సు ఒక్కసారి తను అగ్ని పరీక్ష ఇచ్చిన రోజుకు మళ్ళింది. రావణాసురుడు గడ్డి పరకగా భావించి 12 మాసాలు చూడకుండా గడిపిన నన్ను రావణవధ అనంతరం శ్రీరామచంద్రుని వద్దకు సగౌరవంగా విభీషణ హనుమంతులు తీసుకువచ్చారు. శ్రీరామచంద్రుడు తన వంక చూసి, సీత, రావణ చెర నుంచి నిన్ను భర్తగా విడిపించి నా కర్తవ్యం నిర్వహించాను. నీవు ఇప్పుడు స్వతంత్రాలివి. నీకు నచ్చిన చోటికి వెళ్ళి జీవించవచ్చును అన్నారు. ఆనాడు ఆయన మాటలకి అర్థం తెలిసింది. నాకు నీ మీద పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంది. కానీ నీవు నా ధర్మపత్నిగా ఉండాలంటే నీ పాతివ్రత్యాన్ని ముల్లోకాలకు నిరూపించాలి అని. అందుకే లక్ష్మణునిచే అగ్నిజ్వాలంపచేసి అగ్ని పునీత అయ్యింది. స్వయంగా అగ్నిదేవుడే ప్రత్యక్షమై తన నిష్ఠ పాతివ్రత్యం, శ్రీరాముని పట్ల ప్రేమను ముల్లోకాలకు సాక్షిభూతుడై ప్రకటించి తనను స్వామికి అప్పగించారు. శ్రీరామచంద్రుడితో కలిసి అయోధ్య సింహాసనంపై పట్టాభిషేకురాలైనప్పుడు ఏ ఒక్కరూ అభ్యంతరం వ్యక్తం చేయలేదు. ఇప్పుడు నన్ను అయోధ్య ప్రజలు సందేహించారని చెప్పకుండా అర్ధరాత్రి తీసుకువచ్చి అడవిలో ఒంటరిగా వదిలివేయవచ్చునా?
తన కుమారులకు జన్మనివ్వబోయే గర్భవతి అని తెలిసినా కూడా ఇలా చేయవచ్చా? తనకు మహారాణిగా బాధ్యత ఉంది కదా. నలుగురు ఎదురు చెప్పి ఉంటే తాను మిథిలకు గౌరవంగా వెళ్ళి ఉండేది కదా. తనపై నింద రఘువంశానికి మచ్చ తెచ్చే రాజారాముడు చేసినది ఇక్ష్వాకుశ వంశానికి గుర్తింపు తేవదు కదా, మచ్చ తెస్తుంది. వారి పూర్వీకుడైన హరిశ్చంద్రుడు కూడా భార్య బిడ్డలను వారి అనుమతితోనే సేవకులుగా అమ్మాడు కదా. తనలో రగులుతున్న ఆలోచనలను కట్టడి చేయటానికి, ముగింపు పలకటానికి తన జనని భూదేవిని ప్రార్థించి భూమిలో కలిసి ప్రాణత్యాగం చేద్దామని నిర్ణయానికి సీత వచ్చేసింది. కానీ ఆమెలోని వివేకం ఆ పని చేయకుండా అడ్డుపడి ఇలా గుర్తు చేసింది. తన గర్భంలో ఎదుగుతున్న శ్రీరాముని కుమారులను జన్మనిచ్చి పెంచి అప్పజెప్పాలి. తన శీలత్యాన్ని, పాతివ్రత్యాన్ని శంకించిన అయోధ్య ప్రజలను తన కుమారుల ద్వారా వారు చేసిన తప్పులకు సిగ్గుపడేలా చేయాలి, పశ్చాత్తాపడేలా చేయాలి, క్షమాపణ కోరాలి. సగౌరవంగా తనను శ్రీరామచంద్రుడు ఇల్లాలుగా, రాజారాముని మహారాణిగా అంగీకరించాలి. ఈ నిర్ణయం మనసుకు వచ్చిన తర్వాత సీత మనసు కుదుటపడింది. ప్రాణత్యాగ నిర్ణయం వదిలేసి ఓ చెట్టు నీడన కూర్చొని విశ్రాంతి తీసుకోసాగింది. ఈ రామాయణ కథ వింటున్న వారందరూ శ్రీరామచంద్రునితో సహా ఉద్వేగం నుంచి బయటకు వచ్చి ఊపిరి పీల్చుకున్నారు. సీతాదేవి పుత్రులు జన్మించేదాకా ఎటువంటి ఘోర నిర్ణయం తీసుకోదని తెలిసి సభలోని అందరూ విడిచి శ్వాస యొక్క గాఢ నిట్టూర్పు ఏకమై ఒక భయంకర శబ్దంగా మారి నలుదిశలా ప్రధ్వనించింది. అరణ్యంలో సీతాదేవి ఉన్న ప్రదేశానికి సమీపంలో వాల్మీకి మహర్షి ఆశ్రమం ఉంది. రామాయణ కథ రచనలో ఉన్న వాల్మీకి మహర్షి అంతరంగంలో తన కథలోని శ్రీరాముని ధర్మపత్ని జానకి తన ఆశ్రమం సమీపంలోనే ఉన్నట్లు భావన కలిగింది. అంతర్ముఖుడై దివ్య దృష్టితో చూశారు. సీతమ్మ కనిపించింది. వెంటనే రచన ఆపి ఒంటరిగా అరణ్యంలోకి బయలుదేరాడు. చుట్టూ ఉన్న ఆయన శిష్యులు ఆకస్మిక పయనం అర్థం కాలేదు. వెంటనే శిష్యులు కూడా మేం కూడా వస్తామని రాబోతుంటే వద్దని ఆపేశారు. అరణ్యంలో సీతను అన్వేషిస్తూ వెళ్తున్న వాల్మీకి మహర్షికి దూరంగా చెట్టు నీటిన ప్రభాత సూర్యుడి తేజస్సు వెలుగులో సీతాదేవి కనపడింది. సాక్షాత్ లక్ష్మీదేవిని చూసిన పవిత్ర భావంతో శరీరం పులకరించింది. ఆమె దగ్గరకు వెళ్ళారు. సీతాదేవి తన దగ్గరకు వచ్చిన వాల్మీకి మహర్షి పాదాల శబ్దం విని తలెత్తి చూసింది. ఆమెకి ఒక్క క్షణం తలవంక ప్రేమగా చూసి తండ్రి జనకుడు కనిపించాడు. వెంటనే త్రోపాటుతో లేచి నమస్కరించింది. ప్రేమ, కరుణ, దయా చూపులతో వాల్మీకి మహర్షి సీతాదేవిని ఆహ్వానించింది. తల్లి, నేను శ్రీరాముల దివ్యగాథ రామాయణం రచించి వాల్మీకి మహర్షిని.
నా దివ్యగాథ రామాయణం రచిస్తున్న వాల్మీకి మహర్షి నా ఆశ్రమం సమీపంలోనే ఉంది. బ్రహ్మదేవుడి వరం వలన ఈ జీవనంలో జరిగింది, జరుగుతున్నది, జరగబోయే సంగతులు అన్నీ నాకు తెలుసు. అందుకని ఏమీ నాకు వివరించవలసిన అవసరం లేదు. నిన్ను నా పుత్రికగా పొంది ఆశ్రయం ఇవ్వడం నా పూర్వజన్మ భాగ్యం. నా ఆశ్రమానికి రా తల్లి, పదమ్మా అని పలికాడు వాల్మీకి మహర్షి. సీతాదేవికి అర్థమైంది ఇక తన నివాసం వాల్మీకి మహర్షి ఆశ్రమం అని. ఆయనకు నమస్కరించి, తండ్రి, నా తండ్రి జనకునికి మీలో చూడగలిగాను. మీ చల్లని నీడలో ఉండటం ఈ భూమిపుత్రికకు కలిగిన భాగ్యం. నా విన్నపం తండ్రి, నన్ను శ్రీరామచంద్రుని పత్ని సీతాదేవిగా పరిచయం చేయకండి. ఆ పేరు నా నుంచి తొలగించబడింది అని తల వంచింది. రాజసభలో ఉన్న వారి మనసులో ఏమనుకున్నారో తెలియదు కానీ సింహాసనంపై కూర్చున్న రాజరాముని మనసులో ఉన్న సీతారాముని హృదయం మాత్రం కలుక్కుమన్నది. వాల్మీకి మహర్షికి అర్థమయ్యి మిథిలా కుమారితో, తల్లి, నిన్ను కోల్పోయిన అయోధ్య పేరు కోల్పోయింది, నీవు కాదమ్మా. సీత లేని రాముడు ఒంటరివాడమ్మా. ఆత్మలేని రాజారాముడు నీకన్నా ఎక్కువ బాధను అనుభవిస్తున్నాడు. నీ అభిష్టం ప్రకారమే జరుగుతుంది. నిన్ను వనదేవిగా పరిచయం చేస్తాను. సమయం వచ్చినప్పుడు నీ సంగతి నీవే వివరించు. ఆశ్రమానికి పదమ్మ, వెళ్దాం అన్నారు వాల్మీకి. సీతాదేవి వాల్మీకి మహర్షి వెంట ఆశ్రమానికి బయలుదేరింది. ఆశ్రమం చేరిన సీతను వనదేవిగా పరిచయం చేసిన వాల్మీకి మహర్షి దైవ కారణం వలన ఆమె కొంతకాలం మన ఆశ్రమంలో ఉంటుందన్నారు. గర్భవతి అయిన ఆమెకు తగిన కుటీరం ఏర్పాటు చేసి జాగ్రత్తగా చూసుకోండి అని ఆశ్రమంలోని మహిళలకు చెప్పారు. వారందరికీ సీతాదేవి ఆశ్రమానికి నారచీరల్లో వచ్చేసిన దేవతలా కనిపించింది. అందరూ ఆమెకు నమస్కరించి తీసుకువెళ్లారు. సీతాదేవి వనవాసం మరొక్కసారి ఈ విధంగా ప్రారంభమైంది. ఈసారి ఆమె ఆరాధ్య దైవం ప్రతి శ్రీరాముడు సేవలు చేసే మరిది లక్ష్మణుడు వెంట తోడు లేరు. ఒంటరిగా సీతకు తోడు ఆమె గర్భంలో పెరుగుతున్న కుమారులే. లవకుశలు వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఉన్న సీతాదేవి జీవన విధానం వర్ణించసాగారు. ఓ అయోధ్యవాసులారా, జనక మహారాజు సుకుమారంగా పెంచిన మిథిలా కుమారి శ్రీరామ లక్ష్మణులచే వనవాసంలో కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడబడ్డ అయోధ్య రాజకుమారి సీతాదేవి నేడు మీ అపవాదు వలన నిండు గర్భవతి ఆశ్రమంలో తన పనులు తానే స్వయంగా చేసుకోసాగింది. ఆశ్రమవాసులు సాయం చేస్తానని ముందుకు వచ్చినా వద్దని చెప్పి నెమ్మది నెమ్మదిగా నేర్చుకుని చేయసాగింది. చూసే మహిళలు ఆమె కష్టానికి జాలిపడ్డారు. మంచినీరు తనే కుండలో తెచ్చుకునేది. వంటకు కట్టెలు అడవి నుంచి తానే తెచ్చుకున్నది. కావలసినవన్నీ తానే తయారు చేసుకున్నది. తానే వంట చేసుకుని తనతో పాటు ఉన్న వారికి భోజనం పెట్టేది ఆ తల్లి. ఎవరిని సహాయం చేయనిచ్చేది కాదు. ఒక విధంగా తన గర్భంలో పెరుగుతున్న పిల్లలకు స్వావలంబన నేర్పుతోందేమో. ఇప్పుడే ఆమె పిల్లలు జీవితపు మొదటి పాఠం నేర్చుకున్నారు. ఇప్పుడు సీతాదేవికి తన మీద తనకు తప్ప ఎవ్వరి మీద లేశమైన నమ్మకం లేదు. ఆమె జీవనాన్ని ఒక్కటే లక్ష్యం, గమ్యం రఘువంశ కుమారులకు జన్మనిచ్చి పెంచి పెద్ద చేసి అప్పగించడమే. ఇంకేమీ ఆమె మనసులో అస్సలు లేదు. ఓ అయోధ్య ప్రజలారా, మీకు మనసెలా వచ్చిందయ్యా? మనసా వాచ శ్రీరాముని తప్ప అన్యులను కలలో కూడా తలవని పవిత్రమూర్తిని శంకించటానికి, అపవాదులు వేయడానికి రామరాజ్యంలోని ప్రజలు ఇంత కఠినాత్ములా? మీకన్నా లంకలో ఉన్న రాక్షస స్త్రీలు పురుషులు నయం కదయ్యా. సీతమ్మను మర్యాదగా చూసుకున్నారు. మొదట రావణి ఆజ్ఞతో బెదిరించినా త్రిజట సీతమ్మ గొప్పదనం చెప్పి తర్వాత గౌరవంగా చూసుకుంటూ ఎటువంటి ఇబ్బందులకు గురి చేయలేదు. మరి మీరు అగ్ని పరీక్ష అయిన తరువాత అవమానించారు. మీరు ఎంత పాషాణ హృదయుల. సీతమ్మకు నవమాసాలు నిండాయి. మంచి శుభదినాన ఇద్దరు పుత్రులకు జన్మనించింది. వాల్మీకి మహర్షి వారికి జాతక కర్మలు చేశారు, నామకరణం చేశారు. వాల్మీకి మహర్షి వారికి యుక్త వయసు రాగానే ఉపనయన సంస్కారం చేసి విద్యాభ్యాసం మొదలుపెట్టారు. ఇటు వాల్మీకి మహర్షి రామాయణ రచన పూర్తయింది, అటు విద్యాభ్యాసం పూర్తయింది. తరువాత అస్త్రశస్త్ర విద్యలు నేర్చుకున్నారు. వాల్మీకి మహర్షి పగలు వారికి అస్త్రశస్త్ర విద్యలు, ఉదయం సాయం సంధ్య సమయంలో రామాయణ కావ్యగానం నేర్పించారు. 12 సంవత్సరాల వయసు కుమారులకు వచ్చింది. అటు అన్ని విద్యల్లో ఇటు రామాయణ కావ్యగానంలో ప్రావీణ్యం సంపాదించారు. శ్రీరామచంద్ర ప్రభు, మీ కుమారుల అస్త విద్య ప్రతిభ ప్రావీణ్యం అశ్వమేధ యోగాశ్వాన్ని పట్టుకుని బంధించినప్పుడు మీరు మీ సోదరులను తిలకించారు. రామాయణ కావ్యగాన ప్రావీణ్యాన్ని ఇప్పుడు మీరందరూ రాజ్యసభలో చూస్తున్నారు, వింటున్నారు అన్న కుశలవులు పలుకులు విని సభలోని అందరూ ఆశ్చర్యాలతో నిశ్చేష్టులైపోయినారు. ఈ చిన్నారుల శ్రీరామ జానకి పుత్రుల లవకుశుల వంక చూస్తూ అలాగే ఉండిపోయారు. లవకుశులు సభ అంతా తిరిగి నమస్కరించి శ్రీరామును ముందుకు వచ్చి ప్రణమిల్లి, మా పితృవర్యులు అయోధ్య ప్రభువులు శ్రీరామచంద్రమూర్తికి సీతాదేవి కుమారుల లవకుశులు నమస్కారం స్వీకరించండి. మా తాతగారు గురువులు వాల్మీకి మహర్షి రచించిన రామాయణం మాకు నేర్పించినంత వరకు గానం చేసి వినిపించాం అని చేతులు కట్టుకుని మౌనంగా నిల్చున్నారు. అయోధ్య రాజ్యసభ అంతా శ్రీరామచంద్రుని వైపు చూస్తూ ఉంది. ఎదురుగా ఉన్నది తమ కుమారులని తెలిసి ఆయన వదనంలోని ఆనందం, ఆశ్చర్యం, విస్మయం మొదలైన భావాలు, ఉద్వేగం చూడాలని ఉంది. 12 ఏళ్ల తర్వాత రాముని సంతానాన్ని చూసి రాజకుటుంబ సభ్యులు ఆనందం అంతా ఇంత కాదు. కౌసల్య, కైక, సుమిత్ర నేత్రాల నుంచి ఆనంద బాష్పాలు వస్తున్నాయి. వారు లవకుశులతో శ్రీరాముణ్ణి సీతాదేవి పోలికలు చూడగలుగుతున్నారు. రాముడు వారిని ఎప్పుడూ అక్కున చేర్చుకుంటాడో అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ తరువాత తామందరూ లవకుశుల దగ్గరకు తీసుకోవాలి అని ఆతృతతో ఉన్నారు. శ్రీరామచంద్రునిలో ఎటువంటి భావోద్వేగం, ఆనందం కనపడలేదు. గంభీరవదుడై సింహాసనం పైనుంచి లేచి లవకుశుల వంక చూసి పలికాడు. లవకుశులారా, వాల్మీకి మహర్షి రచించిన రామాయణ మహాకావ్యం మధురంగా గానం చేసి వినిపించారు. మీరు రామాయణ కావ్యం గురించి చెప్పింది అక్షర సత్యం. వాల్మీకి మహర్షి మా జీవనంలో జరిగింది, జరుగుతున్నది ప్రతి ఘటన యథార్థంగా చెప్పారు. ఆయనకు మా సాత్సాత్ వందనాలు. మా యాగాశ్వాన్ని పట్టుకొని లక్ష్మణ భరత శత్రుఘ్నులను యుద్ధంలో మీ పరాక్రమంతో ఓడించారు. నాతో యుద్ధం చేయబోయి వాల్మీకి మహర్షి జోక్యం మరియు ఆదేశంతో యాగాశ్వాన్ని వదిలేశారు అన్నది యథార్థం. మీ వీరత్వం ప్రశంసనీయం. రామాయణ మహాకావ్యం అమోఘంగా మధురంగా వినిపించారు. అభినందనలు మరియు ఆశీస్సులు. రామాయణ కావ్యం ముగిస్తూ సీతాదేవి కన్న కవలలు కుమారులు మీరే అని వెల్లడించారు. నాతో సహా ఇక్కడ ఉన్న వారందరికీ ఆనందం కలిగింది. కానీ లవకుశులారా, మీరు సీతాదేవి కుమారులు అనటానికి ప్రమాణం అంటే గుర్తింపు ఉందా? శ్రీరాముని ప్రశ్నకు సభ అంతా స్తంభించిపోయింది. ఎప్పుడు రాముడంటే ప్రేమ తప్ప కోపం రాని కౌసల్య వందనంలో అసహనం, కోపం గమనించాయి. మాకందరికీ కనిపించిన సీతారాముల పోలికలు లవకుశల్లో రాముడికి కనపడలేదా? చిన్నప్పటి రామస్వరూపం ఇద్దరిలోని అందరం చూస్తున్నాం కదా. కానీ అయోధ్య రాజ్యసభలో రాముని ఎదురుగా చెప్పగల సాహసం ఎవ్వరికీ లేదు. అందరూ మౌనంగా ఉండిపోయారు. కుశుడు రామునికి నమస్కరించి, శ్రీరామచంద్ర ప్రభు, మేము ఇంతవరకు ఎప్పుడూ అసత్యమాడలేదు. మా తాతగారు వాల్మీకి మహర్షి రచించిన కావ్యం రామాయణంలో జరిగింది అంతా వాస్తవం అని మీరే చెప్పారు. మా తల్లి సీతాదేవి మీద ఆన, మేము సీతాదేవి కుమారులం అన్నాడు.
శత్రుఘ్నుడు లేచి శ్రీరామునికి నమస్కరించి, అన్నా, నాకు జ్ఞప్తికి వచ్చింది. నన్ను మధురదేశ రాజు లవణాసురుడిని సంహరించడానికి పంపినప్పుడు మీ ఆదేశంతో వాల్మీకి మహర్షి ఆశ్రమంలో బస చేశాను. ఆ రోజు మహర్షి నన్ను, నీవు సూర్యవంశ రాజువి, మా ఆశ్రమంలో ఇరువురు సూర్యవంశ కుమారులు జన్మించారు. వారి తండ్రి రాక కార్యాల వలన సమయానికి లేరు అని నా చేత జనన కర్మలు చేయించారు. ఆ శిశువులు బహుశా వీరే కావచ్చును అని కూర్చున్నాడు. శ్రీరాముడు లవకుశులతో, మీరు సీతాదేవి కుమారులని నేను విశ్వసిస్తాను. కానీ ఈ అయోధ్య రాజ్య సింహాసనం వారసులు కావాలంటే మీరు సీతాదేవి కుమారులని ప్రమాణం కావాలి అన్నాడు. సభలో గందరగోళం చెదరిల్లింది. రెండుగా చీలిపోయింది. ఎక్కువ మంది అక్కరలేదన్నా మరికొంతమంది కావాల్సిందే అని నిర్ణయం కులగురువు వశిష్ఠ మహర్షి పైన వేశారు. ఆయన మహారాజు మాత్రమే ఈ విషయం పైన నిర్ణయం తీసుకోవాలి అన్నారు. అందరూ శ్రీరాముడి వంక చూశారు. రాజారాముడు సభ వంక చూసి, రేపు రాజ్యసభలో సీతాదేవి వచ్చి అందరి ముందు లవకుశులు ఆమె పుత్రులేనని ప్రమాణం చేయాలి అన్నారు. రేపటికి సభ అయోధ్య ప్రజలందరికీ పిలిపించండి. అలాగే యాగానికి వచ్చిన రాజులు మహర్షుల్ని ఆహ్వానించండి. మంత్రి సుమంతుడి వంక తిరిగి రేపటి సభకు సీతాదేవిని తీసుకురమ్మని వాల్మీకి మహర్షికి వర్తమానం పంపండి. ఇంతటితో ఈరోజు సభ ముగిస్తున్నాను అని సభ నుండి నిష్క్రమించాడు. రాజకుటుంబీకులు రాముని నిర్ణయాన్ని వ్యతిరేకించారు. సీతాదేవికి జరుగుతున్న మరొక ఘోర అన్యాయం అని ఆక్రోశించారు. అయోధ్య ప్రజలు మాత్రం మనం వేసిన అపవాదు సీతమ్మ అయోధ్యకి రాదు, అందుకని రామయ్య ఈ విధంగా సీతమ్మను అయోధ్యకి పిలిపించి మహారాణిని చేస్తారు అనుకున్నారు. కౌసల్య రాముని మందిరానికి వెళ్ళి తాను వచ్చినట్లు కబురు పంపింది. రాముడు స్వయంగా వచ్చి నమస్కరించి అమ్మని తీసుకువెళ్ళి ఆసనంపై కూర్చోబెట్టాడు. పక్కన కూర్చున్నాడు. కౌసల్య రాముని చేతులు పట్టుకొని, రామ, ఏమిటి ఈ స్త్రీ జాతిపై నీ కోపం? లవకుశులు సీతాదేవి కుమారులని తెలుసు కదా. పిల్లలను అక్కున చేర్చుకొని సీతను ఆదరంగా గౌరవంగా అయోధ్యకి తీసుకురా తండ్రి. అంతేకాని రాజ్యసభకు పిలిచి ప్రజల సమక్షంలో సీతమ్మను ప్రమాణం చేయమంటే ఆమె ఆత్మగౌరవం స్వాభిమానం దెబ్బతింటుంది నాయన. సీతదే కాదు, సమస్త నారీజనాలది అందరికీ అవమానం. ఒకసారి నీ మాటపై అగ్ని పరీక్ష చేసింది. రెండవసారి ప్రజలు ఏదో అన్నారని అర్ధరాత్రి సీతను ఏమాత్రం చెప్పకుండా అడవిలో ఒంటరిగా వదిలేశావు. మూడోసారి ఇప్పుడు సభకు పిలిపించి లవకుశులు ఆమె సంతానమేనా అని ప్రమాణం చేయమంటున్నావు. ఇది రాజ్యానికి మంచేమో తెలియదు, కానీ సీత ఎడల పెద్ద అన్యాయం. నాడు తండ్రి మాట విని అడవికి వెళ్ళిన వాడివి నేడు తల్లి మాట విని ఈ ప్రమాణం ఆపు. సమస్య నీది, నీ ప్రజలకు సంబంధించినది. సీతకు ఎటువంటి సంబంధము లేదు. మనమందరం వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వెళ్దాం అని అడిగింది.
తల్లి కౌసల్య కన్నుల్లో నీరు తుడిచి రామచంద్రుడు, అమ్మా, ఆనాడు తండ్రి మాట తీర్చినప్పుడు నేను రాజుని కాదు. ఇప్పుడు ఉన్నవాడు రాజారాముడు, ప్రజలకు బద్ధుడు. ఈనాడు ప్రజలకు ఇష్టమైనది నచ్చినది మాత్రమే నేను చేయగలను. నా మనసులోనూ ఇవన్నీ ఆలోచనలు, అభిప్రాయం ఉంది. కానీ నాడు సీతపై మోపినట్లు రేపు నా కుమారుల జననంపై సందేహం, అభియోగం మోపితే తట్టుకునే సహనం నాకు లేదు, సీతకు లేదు. లవకుశులు తట్టుకొని మాలా ఊరుకొని ఉండరు, అన్నవారిని శిక్షించక వదలరు. అందుకే మనసులో లవకుశులపై ఉన్న ప్రేమ, మమకారం అణిచిపెట్టుకొని ఆ విధంగా అడిగానమ్మా. రేపు సీత రాజ్యసభలో చేసే ప్రమాణం ఆమె పైన వేసిన నిందను శాశ్వతంగా తుడిచివేస్తుంది. ప్రజలందరూ సీతాదేవి అయోధ్య మహారాణిగా ఉండమని ప్రార్థిస్తారు. సీత రాక అయోధ్యే కాదు, మనం మన జీవితాల్లో కూడా సుఖ సంతోషాలు లేవు కదా. ఆమె వస్తేనే సుఖ సంతోషాలు తిరిగి వస్తాయి అని అనునయంగా చెప్పాడు. కౌశల్య రాముని అంతర్గతం అర్థం చేసుకుని ఆశీర్వదించి వెళ్ళింది. కైకేయి సుమిత్రులతో పాటు రాజకుటుంబంలో అందరికీ చెప్పింది. అందరూ ఆనందంగా నిద్రలోకి జారుకున్నారు. ఇక వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఏం జరిగింది అనేది తరువాత భాగంలో చూద్దామండి. ఇంతవరకు సీతమ్మ కథలు విన్నవారికి ఎంతో ఆహ్లాదకరంగా మనసు చలించిపోయింది కదా. ఇంతవరకు విన్నవారికి నా కృతజ్ఞతలు. మరొక భాగంలో మిగతా సీతాదేవి కథ వినిపిస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.